అమిత్ షా దేశ ప్రజలకు తక్షణమే క్షమాపణలు చెప్పాలని ఎల్బీనగర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ అమిత్ షాకు బీజేపీ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాజ్యసభలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, రాజ్యాంగబద్ధంగా పదవి పొంది అదే రాజ్యాంగం రచించిన అంబేద్కర్ను అవమానించడం సిగ్గుచేటని Road Development Corporation Chairman Malreddy Ramreddy అన్నారు. ఈ కార్యక్రమంలో లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు జక్కిడి ప్రభాకర్ రెడ్డి, సేవాదల్ అధ్యక్షుడు మిద్దెల జితేందర్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
రాసిన రాజ్యాంగాన్ని మారుద్దాం అనుకున్నారు. కానీ మరి దేశ ప్రజలందరూ అది అర్థం చేసుకొని అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఇవాళ పదవులలో ఉండి మరి వాళ్ళు ఆ మాటలు మాట్లాడడం సిగ్గుసేటు. ఎంబడే అమిత్ షాను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. అందుకనే ఈరోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో మరి రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి మరి వాళ్ళు మాట్లాడిన మాటలకు అది తిరుగుడుగా మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
అమిత్ షా గారి వైఖరి చూస్తుంటే ఈ స్వేచ్ఛ అంటే మనందరం ఇక్కడ నిల్చున్నాం, ఈ స్వేచ్ఛ ఇచ్చింది ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు పదవులలో కూర్చోవడానికి అర్హత కల్పించింది ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన గురించే ఇంత అంటే సర్కాస్టిక్ గా మాట్లాడుతున్న అమిత్ షాని ఖచ్చితంగా బర్తరాఫ్ చేయాలి, ఆయన పదవి నుంచి తొలగించాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఎల్బీ నగర్ ప్రాంతంలో ఈ రోజు అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ప్రతి చోట అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నడుస్తున్నది. అది ఎట్లానే కాలరాయాలన్న ఒక ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కాలరాయాలని వాళ్ళు పన్నాగం పన్నిరు. మేము అదే రోజు చెప్పినాం, 400 సీట్లు వస్తే మనం ఎవ్వరం బతకం. ఖచ్చితంగా ఈరోజు మణిపూర్ ఒక్కసారి ఆలోచన చేయరి, మణిపూర్లో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయరి. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని మీ
అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ దేవుని యాద చేస్తే స్వర్గానికి వెళ్తారు, అంబేద్కర్ని యాద చేస్తే ఏమొస్తుందని చెప్పి ఇలాంటి మతోన్మాద వ్యాఖ్యల వలన ఈరోజు దేశ ప్రజలందరూ, దళితులు, మిగతా అన్ని వర్గాల వాళ్ళు అందరూ మనసును గాయపరిచినట్టు అయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం ఎల్బీనగర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి దిష్టిబొమ్మ నిరసన తెలియజేయడం జరిగింది. ఈ బీజేపీ పార్టీ దేవుణ్ణి చెప్పి ఓట్లాడుకునే పార్టీ, మతాన్ని చెప్పి ఓట్లాడుకునే పార్టీ. సమాజంలో ఈరోజు భారతదేశంలో ప్రజల యొక్క బాగోగులు పక్కన పెట్టి వీళ్ళు ఎన్నికలు రాగానే ఈ మతాన్ని భుజాన్ని వేసుకొని రెచ్చగొట్టి మతతత్వ పార్టీ తప్పకుండా రాబో కాలంలో భూస్థాపితం చేస్తారని చెప్పి తెలియజేస్తారు.